హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. మే 1 బుధవారం 2024 సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, బహుళపక్షం, తిథి అష్టమి, రాత్రి 12:56 వరకు. వారం బుధవారం, సౌమ్యవాసరే. నక్షత్రం శ్రవణం, రాత్రి 12:29 వరకు. యోగం శుభం, సాయంత్రం 5:43 వరకు. కరణం బాలువ, మధ్యాహ్నం 1:53 వరకు. తదుపరి కౌలువ, రాత్రి 12:56 వరకు. వర్జ్యం ఉదయం 6:57 వరకు. మరలా తెల్లవారుజామున 4:16 నుండి ప్రారంభం. దుర్ముహూర్తం ఉదయం 11:31 నుండి 12:22 వరకు. అమృతకాలం మధ్యాహ్నం 2:34 నుండి 4:06 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. యమగండం కేతుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. సూర్యరాశి మేషం, చంద్రరాశి మకరం. సూర్యోదయం 5:39, సూర్యాస్తమయం 6:14. ఈ రోజు నుండి నర్మదా నది పుష్కర ప్రారంభం. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.